Hello guys, welcome back to our channel. మేము ఇంతకుముందు ఒక వీడియో చేసినాం కదా, మా ఊర్లో దెయ్యం ఉందని. ఆ వీడియో మాత్రం మేము చాలా డేర్ చేసి చేసినాం. అట్లనే నేను నైట్ కూడా మా ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఆమెకి దెయ్యం కనిపించింది అనమాట. ఆమె ఆ ఊర్లో అందరికీ చెప్పింది. ఆ ఊర్లో చాలా భయపడుతున్నారు బయటికి రావాలంటేనే. మేము అక్కడికి వెళ్ళినాక ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఏమేమి ఉందో. ఇప్పుడు అంత రిస్క్ చేయలేం కాబట్టి ఇప్పుడు పొద్దున అయిన తర్వాత వెళ్తున్నాం. వెళ్దాం. అంత వర్షంలో కూడా ఇన్సిడెంట్ జరిగిందంటే మీరే అర్థం చేసుకోండి ఎలా జరిగిందో.
గైస్, నేనైతే నిన్న నైట్ మీద పైకి పోయింటనమాట. పోయినప్పుడు చూడండి, అగో అక్కడ ఒక చైర్ ఉంది కదా, ఆ చైర్లో అయితే ఎవరో కూర్చునింది. ఏ జుట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. ఎవరో అయితే అలా కాలు మీద కాలు వేసుకొని, అంటే జుట్టు రోసుకొని అయితే కూర్చున్నారు. నేను చూసి ఇంకా భయపడి పోయినా. మీకు పొద్దున ఇంకా చూపిద్దామని. మేమైతే నిన్న చేనుకి వెళ్ళి లేట్ వచ్చిందనమాట, వర్షం పడుతుండడం వలన.
ఆమె దెయ్యంని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళింది అనమాట. అక్కడ కింద పడింది. ఆయన అట్లనే ఊరుకుంటూ పోయింది. ఆమె ప్రజెంట్ ఇప్పుడు
హాస్పిటల్లో ఉంది. ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మాకు.
హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ఆమెను చూపించకూడదు కాబట్టి మేము చూపించలేదు, ఇదేం ఫేక్ అనుకోకండి. ఆమె అక్కడి నుంచి ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ కింద పడిపోయింది అనమాట. మళ్ళీ లేచి అట్లనే పోయింది వాళ్ళ ఇంటికి. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కలిసి హాస్పిటల్లో అడ్మిట్ చేసినారనమాట.
నిన్న నైట్ అయితే కుక్కలు అయితే అరుస్తున్నాయి. అంటే ఏమిటి చూసి అరుస్తున్నాయో అవైతే తెలియదు మాకు. అవైతే ఇంకా అన్నీ ఇంకా అరుస్తూనే ఉన్నాయన్నమాట.
నిన్న నైట్ అయితే ఏమో చెప్పినట్లనే కుక్కలన్నీ ఒక చోటికి గ్యాదర్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే అడుగుతూనే ఉన్నాయి.
చూడండి గాయస్, ఆ కుక్కకైతే దెయ్యం అయితే పట్టినట్టుంది. అది చాలా సేపటి నుంచి అదో అట్లా చేస్తుంది, దానంతకు తానే కొరుకుతుంది, ఏమేమో చేస్తుంది. ఇక్కడైతే దూకుతుంది అనమాట అది. చూడండి గాయస్, మీకైతే ఇప్పుడైతే నేను చైర్ అయితే చూపిస్తాను. ఇందాక దూరం నుంచి చూసినది. పదండి.
నిన్న నైట్ ఆమె దీంట్లోనే దెయ్యంని చూసింది అనమాట.
చూడండి, నేను కూడా నైట్ చూసినాను ఇక్కడే. చూడండి, ఇదే ఆ చైర్ అయితే ఇదే.
ఇదే అనమాట. నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట. పొద్దున పూట దెయ్యాలు రావు కానీ నాకు భయం వేసింది. అవును గైస్, ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు చూసినా నేను, ఇక్కడ కంపాలు ఉన్నాయి కదా చుట్టూ, అది కుక్క లోపలికి ఎలా వెళ్ళింది? ఇక్కడ దెయ్యం గురించి ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ పార్ట్లో ఖచ్చితంగా చూపిస్తాం. Bye bye. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం like, share and subscribe.
Like, comment.
Bye.